Good afternoon all of you. Welcome to Anjan T V one News. ప్రయాణికులతో పాటు సామాన్య ప్రజలందరికీ సురక్షిత గమ్యానికై కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతలతో ప్రజాక్షేమ ప్రజల సంక్షేమానికి అవగాహన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు హెల్మెట్ ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి అంటూ పోలీస్ సిబ్బంది హెల్మెట్ ధరించి ప్రాణాలను రక్షించుకోవాలని రోడ్డు భద్రతా నియమాలను అనుసరించే దిశగా అవగాహన కార్యక్రమంలో భాగంగా గుడిబండ police station sub inspector M Raj Kullayappa అన్నారు. ఈ నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా S P V Ratna, Penugonda D S P Y Venkateswarlu, Madakasira rural circle inspector A Raj Kumar ఆదేశాల మేరకు గుడిబండ పోలీస్ స్టేషన్ ఎస్ఐ మరియు సిబ్బంది ఆధ్వర్యంలో గుడిబండ గ్రామంలో పోలీస్ సిబ్బంది, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రాణాలు రక్షించుకోవాలని జూనియర్ కళాశాల నుండి గుడిబండ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గుడిబండ ఎస్ఐ రాజ్ కుళ్ళాయప్ప మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలన్నారు. హెల్మెట్ తలకు రక్షణ కవచమని, అది లేకుండా మోటార్ సైకిల్ తోలవద్దని హితవు పలికారు. ఈ తరుణంలో ద్విచక్ర వాహనదారులు సురక్షితంగా ఇంటికి వెళ్లడమే ప్రధాన ధ్యేయంగా భావించాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం ద్వారా ఆకస్మిక ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చునని అన్నారు. అంతేకాకుండా వాహనదారులు వేగాన్ని నియంత్రించుకుంటూ సురక్షితంగా ప్రయాణించాలన్నారు. అనంతరం తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వడం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఈ సమక్షంలో వాహనదారులు తప్పనిసరిగా లైసెన్సు, ఇన్సూరెన్సు తదితర పత్రాలను వెంట ఉంచుకోవాలని సూచించారు. ఈ విషయమై ద్విచక్ర వాహనదారులు నిర్లక్ష్యంగా ప్రయాణించకుండా సురక్షితంగా ఇంటికి చేరడం వలన ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారని అన్నారు. తదుపరిగా ప్రాణం విలువ తెలుసుకొని ప్రయాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుడిబండ ఎస్ఐ రాజ్ కుళ్ళాయప్పతో పాటు గుడిబండ పోలీస్ సిబ్బంది మహమ్మద్ రఫీక్, పాతన్న, రామప్ప, జగన్నాథ్ నాయక్, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ are Yashwant Kumar, ఉపాధ్యాయులు చంద్రశేఖర్, నరేష్, సుధాకర్, శంకర్ నాయక్, ఉపాధ్యాయురాలు ప్రత్యూష, జూనియర్ కళాశాల విద్యార్థులు మరియు వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనము జూనియర్ కాలేజ్ పిల్లలతో, విద్యార్థులతో మనోహరం ఏర్పడడానికి కారణము, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల విషయంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి గాను.